ఏందనే అందరు ఫుల్ ఎంజాయ్ చేస్తారు క్రికెట్ అడుగుతాను ఒక నువ్వు డబ్బులు కూర్చుని ఇక్కడ ఏమైంది ఫుల్ ఎంజాయ్ చేస్తాం తమ్ముడు మొత్తం అంతా ఫుల్ ప్రాబ్లమ్స్ అయినవి ఏం పని చేయాలో తెలుస్తలేదు చదువుకున్నాము జాబులు లేవు అసలు ఏం పని చేయాల కూడా తెలుస్తలేదు డబ్బులకు మాత్రం ఫుల్ టైట్ అయ్యింది ఇంటికి పోతేనేమో పేరెంట్స్ ఏమో ఏం పని చేస్తున్నావు రా అని చెప్తున్నాడు పోనీ వాళ్ళని డబ్బులు అడుగుదామా మనం ఇంత పెద్దగా అయినాము మనమే పని చేయకుండా వాళ్ళని డబ్బులు అడిగితే మరీ మనకి అడగని కూడా మనకి ఉండాలి కొంచెం ఏం చేయాలి అసలు అనేటువంటిది నాకు అస్సలు అర్థమవుతుంది అసలు జాబ్ చేద్దామా జాబ్లకు అప్లై చేద్దామా అంటే ఒక్క జాబ్కి వేల మంది కాంపిటీషన్ ఉన్నారు సిటీ పోయి జాబ్ చేద్దామా అంటే అసలు ఆ వచ్చే జీతం కూడా ఆ రూమ్ రెంట్కు ఆ ఖర్చులకు ఆ కూరగాయలకు దానికే సరిపోతలేవు ఏదైనా ఒక అవకాశం వస్తే బ్రదర్ డెఫినెట్గా గట్టిగా స్ట్రాంగ్గా తీసుకోవాలని ఉంది బ్రదర్ మన లాంటి వాళ్ళ కోసమే డైరెక్ట్ సెల్లింగ్ అని ఒక ఇండస్ట్రీ ఉంది తెలుసా నీలాగే చాలామంది యూత్కి అసలు డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటో తెలుగుతాయి సార్ అందరూ అనుకుంటారు గవర్నమెంట్ జాబులు ప్రైవేట్ జాబులు కానీ పెట్టుబడి పెట్టకుండా డైరెక్ట్ లో కొన్ని లక్షలు సంపాదించే అవకాశం ఉంది సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే నీకు నాకు నా మనలాంటి ఎంతో మందికి అవకాశం ఉంది సో నీకు దీని గురించి క్లారిటీ రావాలంటే ఈ ఇండస్ట్రీలో నువ్వు ఎలా సక్సెస్ కావాలో తెలియాలంటే మనకు ఇరవై మూడు తారీఖు నెలకు పది లక్షలు తీసుకునే ఒకసారి వస్తున్నాడు ఆయన మన కోసం సపరేట్గా సో దీనిలో లైఫ్ ఎట్లా ఉంది ఫ్యూచర్ ఎట్లా ఉండబోతుంది దీనిలో చేసుకుంటే మనం ఎట్లా సక్సెస్ అవుతాం అనేది మన క్లారిటీ ఇవ్వబోతున్నావు నువ్వు ఒక్క రోజుగా ఆ మీటింగ్కి వచ్చి కూర్చున్నావు అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్గా నీవు మారుతుంది నీలాంటి ఎంతో మందికి ఉపాధి అవకాశం కల్పించే అవకాశం వస్తుంది సో ఖచ్చితంగా రండి బ్రదర్ ఆ మీటింగ్లో మనం పండిగలుగుతాం డేట్ డేట్ వచ్చేసి మనకు ట్వంటీ త్రీ మే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సో ఈరోజు మీ అందరు కూడా చెప్తున్నాను వీడియో చూస్తే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను మీరు హౌస్ వైఫ్ అయినా స్టూడెంట్ అయినా ఏ వ్యక్తి అయినా సరే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను ఈ అవకాశం మీకు కూడా ఉంది ఈ ఇండస్ట్రీ గురించి నైంటీ పర్సెంట్ జనాలకు తెలీదు సో దీనిలో రూపాయి పెట్టుబడి పెట్టకుండా మీరు కూడా ఈ మీటింగ్కి రావడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావచ్చు సో వెయిటెన్సీ మీకోసం నేను అక్కడ వెయిట్ చేశాను ఆల్ ద బెస్ట్